హలో అండి. నేను విజయవాడలో పుట్టి పెరిగినా కానీ ఇప్పటి వరకు గన్నవరం విమానాశ్రయం చూడలేదండి. అసలు ఎంతమంది చెప్పారోనండి విమానాశ్రయం చాలా బాగుంటుంది అని. అయినా కానీ నేను చూడలేదు. చూడండి అసలు ఎంత బాగుందంటే అండి, నాకు చూడంగానే ఇంత హెవీ కన్స్ట్రక్షన్ ఎలా చేశారు, ఎంత చక్కగా కట్టారు, అసలు ఎంత సెక్యూరిటీ ఉంది తెలుసా అండి, అంత టైట్ సెక్యూరిటీ ఉంది. అదేవిధంగా చూడండి ఎన్ని కార్లు ఒక రోజుకి ఎంతమంది వచ్చి వెళ్తున్నారో అనిపించింది. మా వారు పనుండి అయితే వచ్చారండి. ఆ పని చూసుకొని వెళ్ళిపోతాను అని చెప్పారు. వెంటనే వెళ్ళిపోతాను, వచ్చి మీట్ అవుతారా అని అడిగారు. నేను మా బాబు వెళ్ళాము. కొంచెం వెళ్తూ వెళ్తూ తనకు తినడానికి ఆ రోజు సండే కాబట్టి ఈరోజు తనకు నాన్ వెజ్ కొంచెం ఫ్రై చేసి తీసుకెళ్ళా చికెను. అదేవిధంగా ఇంట్లో ఇంకా ఐటమ్స్ ఉంటే అవి కూడా తీసుకొని ఇచ్చొచ్చాము. మా వారికి దగ్గరికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇదివరకైతే మూడు నెలలకి నాలుగు నెలలకి కలుసుకునేవాళ్ళం. ఇప్పుడు దగ్గరికి రావడం వల్ల టెన్ డేస్కి ఆర్ వన్ మంత్కి లేదా వీక్లీ కూడా కలుస్తున్నామండి. చాలా సంతోషంగా ఉందండి నాకైతే.